Sir.
ఇండిపెండెంట్గా పని చేసుకోవడం అలవాటు చేయాలి. నేర్చుకోవడం ప్రయారిటీ ఇవ్వాలి. ఇరవై నాలుగు ఏళ్ళు చదువుకొని ముప్పై వేల రూపాయలు జాబ్ కోతురు సార్. ఇరవై నాలుగు ఏళ్ళు చదువుకున్నప్పుడు ఏ రోజన్నా అడిగినావా జీతం ఎందుకు వస్తలేదని? డిగ్రీలు అడిగినావా? ఇంటర్మీడియట్లు అడిగినావా? టెన్త్ క్లాస్ అడిగినావా? కింద కూర్చొని కాయలు కాస్తాడు చదువుకోరు కదా, ఏ రోజన్నా శాలరీ అడిగినావా? ఇరవై నాలుగు ఏళ్ళు శాలరీ అడగకుండా నేర్చుకున్నావు, ముప్పై వేల రూపాయలు శాలరీ ఇస్తే మూసుకొని పని చేస్తున్నారు. ఈడ మూడు నెలలు కూడా నేర్చుకోకుండా ఎట్లా? ఇండిపెండెంట్గా వచ్చేసి మూడు నెలల పాటు, ఎక్కువ రోజులు వస్తారు, తొంభై రోజులే. కంపెనీ ఏంటి, డైరెక్ట్ సెల్లింగ్ ఏంటి, ప్రొడక్ట్స్ ఏంటివి, ప్లాన్ ఏంటిది, మైండ్ సెట్ ఎలా ఉండాలి. సింపుల్. డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటిది, వెస్టీజ్ కంపెనీ ఏంటిది, ప్రొడక్ట్స్ ఏంటివి, ప్లాన్ ఏంటిది, లీడర్ మైండ్ సెట్ ఎలా ఉండాలి. ఈ ఐదుటి మీద మూడు నెలలు ఫోకస్ చేయండి. మీరు డెవలప్ అవ్వకపోతే నా పేరు మార్చుకుంటాను. కానీ మైండ్లో ఎలా ఉండాలంటే నా అప్లైన్ లేడు ఉంటే very good, well done good, లేకపోతే ఇంకా. అండ్ ఫైనల్ ఒక మాట చెప్తున్నా, అప్లైన్ సపోర్ట్ అన్నందుకు, నీకు ఒకవేళ అప్లైన్ సపోర్ట్ ఉంటే, నీ ఎమ్మడి అప్లైన్ ఉంటే నువ్వు అదృష్టవంతునివి, you are lucky. నీ ఎమ్మడి అప్లైన్ లేకపోతే, అప్లైన్ నీకు సపోర్ట్ చేయకపోతే నువ్వు లీడర్వి. Congratulations.
Super super sir, excellent.